సమస్యలు పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపట్టారు. OP, ఎలెక్టివ్ సేవలు బహిష్కరించారు. స్టైఫండ్ల చెల్లింపునకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయడం సహా 8 డిమాండ్లతో జూడాలు ఆందోళన నిర్వహించారు. హైదరాబాద్లో గాంధీ ఆసుపత్రి వద్ద ధర్నా చేస్తున్న జూనియర్ వైద్యుల నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచింగ్ ఆసుపత్రికి చెందినటువంటి జూనియర్ వైద్యులంతా కూడా ఈరోజు ఓపీతో పాటు ఎలక్టివ్ సేవలను బహిష్కరించారు. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ వైద్యులను అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళు 8 డిమాండ్లు ఏవైతే చెప్తున్నారో వాటిపైన ప్రభుత్వానికి వాళ్ళు అడిగినప్పుడు ఎలాంటి స్పందన వచ్చిందో వాళ్ళని అడుగుదాం. మ్యామ్, మొత్తం 8 డిమాండ్లు అంటున్నారు. ప్రధానంగా ఏ ఏ డిమాండ్లను తెరపైకి తీసుకొస్తున్నారు?
ప్రధానంగా ఇప్పుడు మేము స్ట్రైక్ అయితే రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైపెండ్స్ గురించి మాట్లాడుతున్నాము. వాళ్ళు అడిగితే ఏమంటున్నారు, మీరు అటెండెన్స్ సరిగ్గా పంపించట్లేదు అంటున్నారు. Attendance is not an issue. మేము డైలీ బయోమెట్రీ పెడతాం. ఇక్కడ పీజీస్కి కొత్తగా బయోమెట్రీ కూడా వచ్చింది. ఆ బయోమెట్రిక్ అటెండెన్స్ ముందు 20 నుంచి ఆ మంత్ 20 నుంచి నెక్స్ట్ మంత్ 20 వరకు పెట్టి ఆ తర్వాత ఫస్ట్కి క్రెడిట్ చేయమని అడుగుతున్నాం. దానికి ఒక జియో చేయమని చెప్తున్నాం. జియో అంటే జస్ట్ మా శాలరీ మా క్రెడిట్ చేయడానికి కూడా మేము ఫైట్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి సెకండ్ వచ్చేది ఫెసిలిటీస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇంకా tertiary nodal centre Gandhi Osmania ఎక్కడెక్కడి నుంచో టోటల్ ఓవరాల్ Telangana నుంచి రిఫర్ వస్తాయి కేసెస్ అన్ని. పేషెంట్స్ని ట్రీట్ చేయడానికి సరిగ్గా ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, స్టైపెండ్ లేదు, రూమ్స్ లేవు, హాస్పిటల్లో పడుకోవడానికి నైట్ డ్యూటీస్ అప్పుడు రూమ్స్ సరిగ్గా లేవు, బేసిక్ ఫెసిలిటీస్ లేవు, యాజ్ సెక్యూరిటీ లేదు. నైట్ ఒక అటెన్షన్ గ్రాబింగ్ పేషెంట్స్ వచ్చి ఎమర్జెన్సీ కేసుని పక్కన పెట్టి వాళ్ళని చూడాల్సి వస్తుంది. అలాంటి పేషెంట్స్ని ట్యాకిల్ చేయడానికి ఒక సెక్యూరిటీ ఫోర్స్ ఇవ్వండి మాకు. ఒక కాలు నొప్పి తలకాయ నొప్పి అని వస్తారు, మంచిగా స్టేబుల్ నడుచుకుంటూ పేషెంట్ వస్తారు, బయట ఉంటారు ఏ షెల్టర్ లేకుండా. వాళ్ళ అటెన్షన్ గ్రాబింగ్, కొందరు రేడియాలజీ వాళ్ళని అసాల్ట్ చేయడం, మాకు ఈ స్కాన్ చేయండి, ఏ ప్రాబ్లం ఉండదు, జస్ట్ ఎవరో కొట్టారని వస్తారు. ఆయనకి ఏ డైలీ వస్తారు ఆ పేషెంట్స్. అంటే మాకు ఎమ్మెల్సీ లిస్ట్ చూసుకుంటే ఈ పేషెంట్ ఏంటంటే డైలీ వస్తున్నాడు, డైలీ రేడియాలజీకి వస్తున్నాడు అని చూస్తున్నారు.
బేసికల్లీ బీయింగ్ ఏ డాక్టర్ నుంచి we are becoming being a police man for that one patient. ఇప్పుడు పొద్దున్న మేము ఈరోజు పొద్దున్న 9ంటికి వస్తే రేపు సాయంత్రం 6ంటికి ఇంటికి వెళ్తాము డ్యూటీ డే రోజు. అట్లాంటివి మాకు ఇప్పుడు super speciality, neuro surgery, general surgery అట్లా ఇండివిజువల్స్ జనాలందరినీ చూస్తుంటే అట్లీస్ట్ 5 డేస్కి ఒకటి వస్తుంది పర్ డాక్టర్. ఇట్లా చేసేటప్పుడు నేను పేషెంట్ గురించి ఆలోచించాలా, ఈ అటెన్షన్ గ్రాబింగ్ పేషెంట్ గురించి ఆలోచించాలా? వాడితో ఒక మాబ్ వస్తుంది, ఒక 10 మంది మా వాడిని మీరు చూస్తలేరని వచ్చి వాళ్ళు గొడవ పెట్టుకుంటారు. ఆల్రెడీ వాడిని చూసి వాడికి ఏమి ఇవ్వాలో ఇచ్చి వాడికి ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెట్టుంటాం. ఆ ఇంజెక్షన్ తర్వాత దాని అవుట్కమ్ని బట్టి చూద్దామని. బట్ వాళ్ళకి మనం ఇప్పుడు 1-on-1 care లాగా ఇప్పుడు నేను వెళ్ళి ఆయన దగ్గరే కూర్చొని ఆయన లేచి ఇంటికి వెళ్ళేదాకా ఉండాలన్నట్టు వాళ్ళు ట్రై చేస్తారు.
గతంలో కూడా చాలాసార్లు డాక్టర్ల మీద దాడులు జరిగాయి. ఆ ప్రతిసారి కూడా జూనియర్ వైద్యులు కావచ్చు, వైద్యులు కావచ్చు ఆందోళన చేపట్టారు. గతంలో చూస్తే మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నామని గతంలో ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అయితే అది అమలు రాలేదా?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు అన్నట్టే సెక్యూరిటీ అవుట్ పోస్ట్ అక్కడ ఉంటుంది. మీరు ఏదైనా ఒక రోజు నైట్ 10:30 11కి అట్లా వచ్చి ఒకసారి అక్కడ ఫోటో తీసుకొని వెళ్ళండి. అక్కడ ఈ కానిస్టేబుల్ లెవెల్ కంటే కింద వాళ్ళే ఉంటారు ఎప్పుడున్నా. వాళ్ళు ఉన్నా కూడా, వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు వచ్చి నిలబడతారు. కానీ they have no right to do anything. They will call their SI or CI to do what to ask what to do. ఇప్పుడు నువ్వు అక్కడ ఆల్రెడీ గొడవ అవుతూ పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతున్న సిచ్యువేషన్లో you won't have that kind of time. You need a person who is capable of making the decision and dealing the situation without creating a ruckus.
ఈ రోజు మీరు స్టైఫండ్లు అడుగుతున్నారు, కానీ గవర్నమెంట్ ఆల్రెడీ 406 కోట్లు రిలీజ్ చేస్తున్నట్టు డిఎంఈ వైపు నుంచి ఒక ఇది కూడా ఆర్డర్స్ రిలీజ్ చేసింది. మరి దాని గురించి మీరేమంటారు?
అంటే రిలీజ్ చేయడం కంటే రెగ్యులరైజ్ చేయడం మా మెయిన్ ఇష్యూ అన్నట్టు. నాట్ అంటే లాస్ట్ టైం కూడా ఇట్లానే చేసాము, స్ట్రైక్ చేస్తే స్టైపెండ్స్ రిలీజ్ చేసేసారు, కానీ మళ్ళీ this month last month release చేయలేదు. ప్రాబ్లం అదే కదా, మేము అడగాల్సి వస్తుంది. We should not be asking for what is ours.
ఒక బేసిక్ రైట్ గురించి ఎన్నిసార్లు
అయితే ఇది ఇలాగే కంటిన్యూ అయితే గవర్నమెంట్ అంటే మీరు రెగ్యులరైజ్ చేయమని అడుగుతున్నారు, గ్రీన్ ఛానల్ ఇమ్మంటున్నారు. సో ఎప్పటి వరకు ఇది కంటిన్యూ చేస్తారు? దీన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఏమైనా ఉంటుందా?
జనవరి నుంచి చెప్తున్నాం కదా, ఇప్పుడు డైరెక్ట్ చెప్పి ఏం స్ట్రైక్ కూర్చోలేదు మేము. ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ఎమర్జెన్సీస్ బైకాట్ చేయలేదండి, ఎమర్జెన్సీస్ బైకాట్ చేయలేదు. జస్ట్ ఓపీస్ ఎలెక్టివ్స్ మాత్రమే హోల్డ్ చేసాము. యాజ్ యూజువల్ ఎమర్జెన్సీస్ కంటిన్యూ అవుతున్నాయి, క్యాజువాలిటీ కంటిన్యూ అవుతుంది, ఎమర్జెన్సీ ఓటీస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. 30% స్టాఫ్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు. ఇది మేము కూర్చున్న వాళ్ళందరం జస్ట్ వార్డ్స్కి వెళ్ళే వాళ్ళు, ఓపీస్కి వెళ్ళే వాళ్ళు. ఓపీస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. సర్వీస్ పీజీస్ వాళ్ళతో కంటిన్యూ, మొత్తం షట్ డౌన్ ఏం చేయలేదు services. Being a junior doctor మా రైట్స్ కోసం మేము కూర్చున్నాం కాబట్టి కనిపిస్తున్నాం ఇక్కడ, అక్కడికి వెళ్ళకుండా అంతే.
బేసిక్ మనీ మనమేం మేము రెగ్యులర్గా స్టైఫండ్ పెంచండి అని కూడా గొడవ చేస్తలేము. అది వేరే, that's a different discussion altogether. ఇవ్వాల్సిన స్టైఫండ్ రెగ్యులరైజ్ అనే స్టాండర్డ్ వర్డ్ మేము ఆల్మోస్ట్ నేను 2011 నుంచి మేము ఫైట్ చేస్తున్నాం దాని గురించి, రెగ్యులరైజ్ చేయాలని. 2011 ఎక్కడిది, 2024 ఎక్కడిది, వేరియస్ గవర్నమెంట్స్ చేంజ్ అయ్యాయి. So that's a very small request. అంటే అందరికి ఇచ్చినట్టు మాకు ఇవ్వమంటున్నాను. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ బేసిక్ మా హాస్పిటల్ శానిటరీ క్లీనర్స్కి కూడా ఆన్ టైం వస్తుంది శాలరీ. దేసే సార్ మాకు వచ్చింది మీకు వచ్చిందని వాళ్ళు మమ్మల్ని టైం పాస్కి ఎగతాళి కూడా చేస్తారు. టైం పాస్కి we are close to them, that's fine. కానీ అంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది వీళ్ళకి టైంకి రాదని. Why is government not listening to that particular part of the story?
So ఇది ఏళ్లుగా దీన్ని ఏదైతే స్టైఫండ్ ఉందో వాటిని రెగ్యులరైజ్ చేయమని ఏళ్లుగా అడుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వాల నుంచి సరైన స్పందన లేదని, మరి ముఖ్యంగా ఏడాది జనవరి నుంచి వరుసగా దీనిపైన పలుమార్లు అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ప్రభుత్వాన్ని కలిసినప్పటికీ కూడా అనేక కారణాలు చెప్తూ తరచూ ఆ యొక్క సమస్యని వెనక్కి వేస్తున్నారే తప్ప పరిష్కరించే మార్గం వైపు చూడలేదు. ఈ నేపథ్యంలోనే తాము సమ్మెబాట పట్టామని చెప్పేసి, అవసరమైతే దీన్ని మరింత ఉధృతం చేస్తాము అని చెప్పేసి కూడా జూడాలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీరావుతో రమ్య, ETV news, Hyderabad.